నేను రిటైర్ అయిన తర్వాత నాకేంటంటే లాలో నాకు డాక్టరేట్ డిగ్రీ తీసుకున్నాను నేను నల్సార్ యూనివర్సిటీలో చదువు. నేను ఉద్యోగం చేస్తూనే లా చేశాను, ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం, తర్వాత నల్సార్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ చేశాను అనమాట. అది కూడా సబ్జెక్ట్ ఏంటంటే నాకు ఓన్ నేనైతే వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్నా ఆ శాఖకు సంబంధించిన ఏదైతే మేజర్ యాక్ట్ ఏదైతే ఉంటుందో చట్టం, వాణిజ్య పన్నుల చట్టం, ఆ చట్టంలో కొన్ని లొసుగులు ఉంటాయి. అయితే ఆ చట్టంలో ఏంటంటే అప్పట్లో మనకి ఎలక్ట్రానిక్ సేల్స్ అంటే ఈ సేల్స్ మామూలుగా మనకు క్రాస్ బార్డర్ ట్రాన్సాక్షన్స్ అంటారు. వాటిల్లో ఏంటంటే ట్యాక్సేషన్ సరిగా వ్యవస్థ సరిగా మన చట్టం సరిగా లేకపోవడం వల్ల కొంత రెవెన్యూ అనేది గవర్నమెంట్కి రాకుండా పోయింది. అయితే ఆ దిశగా మనం కొంత ప్రయత్నం చేసి ఈ పాలసీని చేంజ్ చేయాలి, ఎలక్ట్రానిక్ సేల్స్ మీద సేల్స్ ట్యాక్స్ ఏ రకంగా మనం క్యాప్చర్ చేయాలి అనే పాలసీని స్టడీ చేసి ఒకటి మనం థీసిస్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను దాని మీద రీసెర్చ్ చేశాను. తర్వాత నేను రీసెర్చ్ చేసి కొన్ని రికమెండేషన్స్ చేయడం జరిగింది. ఆ రికమెండేషన్స్లో మోస్ట్ ఆఫ్ the recommendations ఇప్పుడు మన జిఎస్టీలో ఏదైతే ట్యాక్సెస్ సిస్టమ్ ఉందో ఇప్పుడు జిఎస్టీలో దాంట్లో కొన్ని ప్రొవిజన్స్ పెట్టడం జరిగిందనమాట. ఈ ఎలక్ట్రానిక్ సేల్స్ కూడా, ఎలక్ట్రానిక్ సేల్స్ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇప్పుడు మనకి క్యాప్చర్ అవుతున్నాయి, రెవెన్యూ రావడానికి మనకి ఇప్పుడు మంచి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు హైకోర్టులో నేను అంటే నాకు అనుభవం ఉంది కాబట్టి, ఇరవై ఐదు సంవత్సరాలు వాణిజ్య పన్నుల శాఖ అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవంతో మనం ఏంటంటే ఇప్పుడు వాణిజ్య పన్నుల శాఖలో అధికారులు ఏదైతే ఆర్డర్స్ పాస్ చేస్తారు, ప్రొసీడింగ్స్ ఏంటంటే అసెస్మెంట్ చేస్తారు, అసెస్సీస్ ఉంటారు కదా ట్యాక్స్ పేయర్స్, వాళ్ళని అధికారులు ఏం చేస్తారంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ట్యాక్స్ అసెస్ చే అసెస్మెంట్ అనేది చేస్తాం చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ట్యాక్స్ అసెస్మెంట్లో ఏంటంటే కొన్ని లొసుగులు కానివ్వండి, లేదంటే ప్రొసీజరల్ ల్యాప్సెస్ కానీ ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే వేయాల్సిన ట్యాక్స్ కాకుండా అధికంగా వేయడం కానీ లేదంటే అన్యాయంగా వేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు కక్షిదారులు, ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ అప్పీల్కి వెళ్తూ ఉంటారు. సార్ మాకు ఇంకా మేము ఒక లక్ష కట్టాలి, మీరు పది లక్షలు ట్యాక్స్ వేశారు, ఇది మాకు అన్యాయం జరిగిందని చెప్పి అప్పీల్కి వెళ్తారు. ఆ అప్పీలేట్ వ్యవస్థ అనేది కూడా మన డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఆ అప్పీల్స్ని తీసుకెళ్ళడము, వాళ్ళ న్యాయంగా న్యాయంగా వాళ్ళకి రావాల్సిన ట్యాక్స్ ఏదైతే ఉందో వాళ్ళే అదే కట్టేటట్టుగా చేయడం, అట్లాంటి దానికి కొంత మనకి స్కోప్ ఉంటుంది ప్రాక్టీస్కి. లీగల్గా లీగల్ ప్రాక్టీషనర్స్ ఉంటారు, ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ ఉంటారు, అడ్వకేట్స్ కూడా ఉంటారు, చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉంటారు. ఎవరైనా కూడా they can represent the cases before appellate authorities and at the same time there is a tribunal in the department, VAT tribunal అని. ఇంతకుముందు లెగసీ కేసెస్కి అయితే ఇప్పుడు మనకి వ్యాట్ ట్రిబ్యునల్ ఉంది.
లేదు ఒకవేళ ఒకసారి ఏమవుద్దంటే ఫండమెంటల్ రైటే వైలేట్ అవుతుంది, సరిగా ఆపర్చునిటీ ఇవ్వరు అది అధికారులు, ఇవ్వకుండానే ఆర్డర్ పాస్ చేసేస్తారు. కాబట్టి వాళ్ళు aggrieved of the same order they will prefer writs before the high court. Writs కూడా ఫైల్ చేయాలంటే చేయొచ్చు. అదే కాకుండా ట్రిబ్యునల్లో మనం వీళ్ళకి ఒకవేళ వ్యతిరేకంగా వచ్చినప్పుడు జడ్జిమెంటు దాన్ని మళ్ళీ హైకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా మనకి ఎవ్రీ స్టేజ్లో కూడా అపిలేట్ మెకానిజం అనేది ఉంటుంది. అపిలేట్ పిటిషన్స్ కానీ, ట్రిబ్యునల్ అపీల్స్ అని అంటారు, ట్రిబ్యునల్ టీఎస్ ట్రిబ్యునల్స్ కానీ, లేకపోతే డబ్ల్యూపీస్ అంటారు, విట్ రిట్ పిటిషన్స్ హైకోర్టులో. అట్లాంటివి ఏదైనా ఉంటే ట్యాక్స్కి సంబంధించిన రిలేటెడ్ మ్యాటర్స్, ట్యాక్స్ పేయర్స్ ఉంటారు కదా, జిఎస్టీ డీలర్స్ అంటారు వాళ్ళని, వాళ్ళకి సంబంధించిన ఎవరైనా మనకి కేసెస్ వస్తే మేము will represent అనమాట. At the same time service రూల్స్లో కూడా నాకు కొంత అనుభవం ఉంది. ఫ్రమ్ the beginning నేను సర్వీస్ మ్యాటర్స్లో చాలా ఆర్గ్యుమెంట్స్, చాలామందికి సలహాలు సూచనలు ఇవ్వడము, లేకపోతే సర్వీస్ మ్యాటర్స్లో డ్రాఫ్టింగ్ చేసి ఇవ్వడము అట్లాంటివి చేశాను. నాకు కొంత అనుభవం ఉంది సర్వీస్ మ్యాటర్స్లో. అది అట్లాంటి విషయాలు కూడా వస్తే కూడా నేను హైకోర్టులో కానీ, ఇక సర్వీస్ మ్యాటర్స్ అయితే హైకోర్టు, ఎందుకంటే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ లేదు, హైకోర్టులోనే వేయాలి కాబట్టి హైకోర్టులో రిట్స్ వేసి వేసి మనము ఛాలెంజ్ చేయొచ్చు అన్నమాట. ఇదేంటంటే ఇది కూడా ఒక రకంగా హ్యాపీయెస్ట్ థింగ్. కాకపోతే నేను దీన్ని ముందే ప్లాన్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు తెలుసు నేను ఎప్పుడు రిటైర్ అవుతాను అనేది. నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు మనం ఎప్పుడు రిటైర్ అవుతామో తెలుస్తుంది. కాబట్టి రిటైర్మెంట్ తర్వాత ఏంటి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే నేను లా డిగ్రీ చేయడం జరిగింది. ఎందుకంటే లా ప్రాక్టీస్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ముందుగా లా డిగ్రీ చేసుకోవడం, డిపార్ట్మెంట్ అని అంటే లా డిగ్రీ వల్ల నాకేంటంటే డిపార్ట్మెంట్లో పర్ఫార్మెన్స్ పెరుగుతుంది నాకు, అంటే లీగల్ అవేర్నెస్ అనేది, నా కాన్షియస్నెస్ అనేది, plus interpretation, legal rules provisions interpret చేయడం కూడా మనకు కొంత నార్మల్గా వాళ్ళకంటే కూడా మనకు కొంచెం అడ్వాన్స్డ్గా మనకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి అదొక అడ్వాంటేజ్. దానివల్ల ఏంటి, మన పర్ఫార్మెన్స్ పెరుగుతుంది. At the same time retirement తర్వాత ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా మన అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇదే ఎక్స్పోజరు, ఇదే ఎక్స్పీరియన్స్ వల్ల మనం ప్రాక్టీస్ కూడా బాగా చేయగలుగుతాం ఫ్యూచర్లో అనే ఉద్దేశంతోనే సర్వీస్లో ఉండి కూడా లా చేయాలి ఖచ్చితంగా అని చెప్పి లా చేసుకొని చేయడం. నేను డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో నేను రిటైర్ అయ్యానండి. అప్పటి నుంచి immediately I have enrolled myself in Bar Council of State of Telangana. ఆ రోజు నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. వ్యాట్ ట్రిబ్యునల్లో కానివ్వండి, అప్పీలేట్ అథారిటీస్ కానివ్వండి, చాలా కేసెస్ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. నిజంగా ఒక రకంగా ఎక్సైటింగ్ ఇది. ఎందుకంటే ఇప్పుడు నేను ఆఫీసర్గా ఉన్నప్పుడు మీరు చెప్పినట్టుగా రెవెన్యూ కోసం ఫర్ రెవెన్యూ పనిచేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అగేన్స్ట్ రెవెన్యూ అని మనం అనుకుంటాం న్యాచురల్గా, కానీ అట్లా కాదండి. ఎందుకంటే న్యాయం అనేది న్యాయమే. అది నువ్వు అధికారిగా ఉన్నా కూడా అక్కడ అదే న్యాయం ఉండాలి. ఇప్పుడు ఈవెన్ ఈరోజు ఇటు సైడ్ ఉన్నప్పుడు కూడా న్యాయం న్యాయం న్యాయమే. అంటే ఒక రోల్ మారింది అంతే. ఇప్పుడు అధికారిగా ఉన్నా కూడా అన్యాయంగా ట్యాక్స్ వేయకూడదు ఎవరైనా. ట్యాక్స్ వేస వేయాల్సినంత వేయి. ఇంకోటి ఏ చట్టం కూడా అది ఏ అధికారికి కూడా నువ్వు రూపాయి అన్యాయంగా తీసుకురా అని చెప్పదు.
ఏ చట్టం కూడా న్యాయంగా రావాల్సింది తీసుకో బాబు అంటుంది ఏ చట్టం. ఇప్పుడు అట్లనే ఇప్పుడు సేల్స్ ట్యాక్స్ యాక్ట్ కూడా మనకి న్యాయంగా మీరు this is the procedure, rules and procedure provisions పక్కాగా ఉంటాయి దాంట్లో, ఆ ప్రకారం కట్టించుకోమని. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇష్యూ బేస్డ్ ఉంటాయి కొన్ని. ఆ ఇష్యూస్లో ఏంటంటే ఇప్పుడు ఒక ఒక కమాడిటీకి ట్యాక్స్ టెన్ పర్సెంట్ అని ఉందనుకోండి, అదే కమాడిటీకి ఇంటర్ప్రిటేషన్ వేరే రకంగా ఉండదు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉంటాయి, అవి ఎలక్ కొన్ని ఎలక్ట్రికల్లో వస్తాయి, కొన్ని ఎలక్ట్రానిక్స్లో వస్తాయి. అప్పుడు రేట్ ఆఫ్ ట్యాక్స్ వేరువేరుగా ఉన్నప్పుడు ఒకటి ఎయిటీన్ పర్సెంట్ ఒకటి టెన్ పర్సెంట్ ఉందనుకోండి, నేను స్టెబిలైజర్ ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటాను, మీరేమో ట్యాక్స్ పేయర్ ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటాడు, ఆ అధికారి ఏమంటాడు ఎలక్ట్రికల్ గూడ్స్ అది ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ రావాలంటాడు. సో ఇష్యూ బేస్డ్ అని ఉంటాయి అనుకోండి కొన్ని. ఇంకోటి ఏంటంటే చాలా మైన్యూట్ ఇష్యూస్ ఉంటాయి. డిఫరెన్స్ ఏంటంటే నాకు అధికారిగా ఉన్నప్పుడు నేను ఏ రకంగా ఇంటర్ప్రిట్ చేసేవాడిని అంటే ఏ రకంగా డీలర్స్ని ట్రీట్ చేసామో ఆ రకంగా ఆ ఉన్న అనుభవంతో ఇప్పుడు డీలర్స్ని ఏ రకంగా న్యాయం చేయాలి అనేది కొంత అవగాహన బాగా ఉండడం వల్ల మనం చాలా ఛాలెంజింగ్ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అధికారిగా పనిచేయడం వల్ల కొన్ని డిపార్ట్మెంటల్ లూప్ హోల్స్ మనకు తెలుస్తాయి. ఆ లూప్ హోల్స్ని అడ్డంగా పెట్టుకొని మనం ఏదో వీళ్ళకి చేయడం అని కాదు, బట్ ఏంటంటే అక్కడ మనం న్యాయం ఏం చేశాము, ఇక్కడ ఏం చేయాలనేది మనకు బాగా ఆ క్లారిటీ అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఏదైనా కేసు ఉన్నప్పుడు ఒక ఒకటి కేసు నాకు వేరే అడ్వకేట్ దగ్గర నుంచి నాకు ఒక కేసు వచ్చింది. వచ్చినప్పుడు అతను పాయింట్అవుట్ ఇచ్చిన పాయింట్స్కి నేను ఒక అడిషనల్ అఫిడవిట్ పెట్ట ఫైల్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఎందుకంటే ఒక పాయింట్ మిస్ అయింది. సో నా అవగాహన మేరకు ఆయనకు తెలియదు ఆ విషయం, నా అవగాహన మేరకు అదొక పాయింట్ పెడితే గన్ షాట్గా డీలర్కి న్యాయం జరుగుతుంది అనేది ఒకటి. కాబట్టి నేనేం చేశాను, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ అడిషనల్ అఫిడవిట్ ఒకటి ఫైల్ చేశాను. చేసిన తర్వాత అంతకుముందు చాలా వీక్ ఉండే కేసు, ఇప్పుడు స్ట్రాంగ్ కేసు అయింది. దీనివల్ల they have to remand the case back, జడ్జికి వేరే ఆల్టర్నేటివ్ లేకుండా ఉంటుంది. అంటే మనకు ఆ అవగాహన అనేది ఉండడం వల్ల మనకేంటంటే కేసులో ఎక్కడ ఏ మనము గట్టిగా పట్టుకోవాలి, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం రిప్రజెంట్ చేస్తే కేసు సక్సెస్ అవుతుంది అనేది నార్మల్గా ప్రాక్టీస్ చేసే ఎవరైతే ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కానీ వాళ్ళు ఉంటారో వాళ్ళకంటే మాకు, ఎందుకంటే we will see the both sides of the coin. వాళ్ళకేమో వన్ సైడే తెలుసు, మాకు బోత్ సైడ్స్ ఆఫ్ కాయిన్ తెలుసు. కాబట్టి డెఫినెట్గా నాకు అడ్వాంటేజ్గానే అనిపిస్తుంది. చాలా ఎక్సైటింగ్ అండి, ఎందుకంటే హైకోర్టులో ఎంతో అనుభవం ఉన్న జడ్జిలు ఉంటారు. ఎందుకంటే జడ్జి సీనియర్ అడ్వకేట్ కావడానికే మేము మనకు ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది. అట్లానే మళ్ళీ సీనియర్ అడ్వకేట్స్ని మాత్రమే వాళ్ళు జడ్జిలుగా సెలెక్ట్ చేస్తారు. అంటే ఎంత అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే జడ్జిలుగా రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి అనుభవజ్ఞుల ముందల మనము రిప్రజెంట్ చేయడం అనేది గ్రేట్ ఆపర్చునిటీ. ఇంకోటి ఏంటంటే మనకు చాలా ఒక న్యాయానికి మనము పనిచేస్తున్నాము, న్యాయం వైపు పనిచేస్తున్నాము అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి.